మీద చుండూరు, పదిరికుప్పం, బడాయిగడ్డ, తిమ్మ సముద్రం రెక్కకు రెక్క ముక్క ముక్క తెగ నరికితే ఆ తెగ నరికినటువంటి రెక్కలకి రక్షాబంధంగా నిలబడింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు. ఇది మాలల చరిత్ర, ఇది మాల ఉద్యమ నేపథ్యం. అందుచేత అటువంటి మాలలు, అటువంటి మాలలంటే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలకి అన్ని పార్టీలకి అన్ని కులాలకి, ఎందుకంటే పోరాటంలో ముందుండేది మాలలు, త్యాగంలో నిబద్ధతగా ఉండేది మాలలు, విరోచితంగా పోరాడేటువంటి సింహం మాలలు. అందుకనే మాలలంటే జాతీయ స్థాయిలో జరుగుతున్న ఒక మహాకుట్ర ఇది, మాలల మీద జరుగుతున్న కుట్ర. గత ప్రభుత్వాలన్నీ కూడా, ఏ ప్రభుత్వం అని చెప్పక్కర్లేదు, అన్ని ప్రభుత్వాలు వర్గీకరణ తీర్మానాలు చేసి ఢిల్లీ పంపిన సంఘటనలు మనకు తెలుసు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో అయితే వర్గీకరణ ఉద్యమంలో లక్షలాది మంది చలో సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడు గుర్రాలతో తొక్కించి లాఠీ దెబ్బలు తిన్నప్పుడు అన్న స్వర్గీయ పివి రావు గారు, ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో పానింగి శేషయ్య గారు, గోపతోటి నారాయణ గారు చనిపోయారు.